ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం నుండి ఈరోజు మనం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు లీలల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇరవై మూడవ లీల, స్వగృహ యోగం. శ్రీ వెంకయ్య స్వామి వారు మండపల్లి ప్రాంతంలో ఉన్న కర్మను క్షయం చేసి ఆయా ప్రాంతంలో భూములను సస్యశ్యామలం చేశారు. తనను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహించారు. తరువాత అక్కడి నుండి కంభంపాడు వచ్చారు. నాగుల వెల్లటూరు పొలం నుండి వచ్చే నల్లవాగు ఉలవపల్లి పొలం వద్ద పెన్నా నదిలో కలుస్తుంది. స్వామి అక్కడ నీటిపారుదల లేనప్పుడు ఆ వాగులో గుంటలు తీసి ఈ గుంటలో నీళ్లు ఆ గుంటలో, ఆ గుంటలో నీళ్లు ఈ గుంటలో దుత్తతో తోడిపోసేవారు. అలా పోసేటప్పుడు ఎంతో శ్రద్ధతో ఒక యజ్ఞంలా చేసేవారు. కంప, తాటాకు ఏదైనా తెచ్చి తగులపెట్టి మంట మీద నీరు చల్లేవారు. మంట మీద ఉత్తరం నుండి దక్షిణం వైపుకు నీళ్లు పోస్తూ ఉండేవారు. అలా వారు చేస్తున్న ఆ మహాయజ్ఞం చూస్తుంటే నీటి కొరత వల్ల బీడు భూములుగా ఉన్న ఆ పొలాలకు నీటిపారుదల కల్పించాలని గంగమ్మ తల్లికి చేస్తున్న పూజలా అనిపిస్తుంది. వారు చేసిన ఆ జలయజ్ఞం వల్ల ఆయా పొలాలకు యోగం పట్టింది. నేడు పాడి పంటలతో కళకళ్లాడుతున్నాయి. అలా స్వామి పనిలో నిమగ్నమైన ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి తమ ఈతి బాధలు చెప్పుకోవడానికి వస్తే వారికి పరిష్కారం చెప్పి అభయముద్రలు వేసి ఇచ్చేవారు స్వామి. ఎంతటి బాధలో ఉన్న వారికైనా ఉపశమనం లభించేది వెంటనే. ఒకరోజు నాగుల వెల్లటూరు నుండి కూచి ఆదినారపు నాయుడు, పారరోసయ్య ఇద్దరు ఇండ్లు కట్టుకోవాలని స్వామి వారి అనుమతి కోసం కంభంపాడు బయలుదేరారు. వీళ్ళిద్దరు ఇక్కడ బయలుదేరిన తర్వాత స్వామివారు రెడ్డిబత్తిన అచ్చమ్మతో ఇలా అన్నారు. అమ్మా, నాగుల వెల్లటూరు నుండి ఇద్దరు వ్యక్తులు నా కోసం వస్తున్నారు. వాళ్లను ఇక్కడే ఉండమని చెప్పు, నేను ఏటి అవతలికి వెళ్ళి వస్తా అని చెప్పి వెళ్ళారు. వీళ్లు సరిగ్గా ఎనిమిది గంటలకు కంభంపాడు ఊళ్ళో అడిగి స్వామివారి సమాచారం తెలుసుకొని అచ్చమ్మ ఇంటికి చేరుకున్నారు. స్వామివారు ఏటి అవతలికి వెళ్ళారు, మీరు వస్తే ఉండమన్నారని చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. మనం ఎవరితోనూ కబురు పెట్టలేదు కదా, కానీ స్వామివారికి మనం వస్తున్న విషయం ఎలా తెలిసింది? నిజంగా స్వామివారికి తెలియనిది అంటూ ఏమీ లేదని స్వామివారి రాక కోసం ఎదురుచూస్తూ కూర్చున్నారు. ఆ తర్వాత స్వామి పదకొండు గంటలకు వచ్చారు. వారు ఏమీ చెప్పకుండానే పారరోసయ్యతో, నువ్వు ఫలానా చోట ఇల్లు కడతావు, ఆదినారపు నాయుడు ఇల్లు కట్టలేడు, అతని కొడుకు హయాంలో కూడా కట్టలేడు అని చెప్పారు. రోసయ్యకు ఆశ్చర్యం వేసి, అదేంటి స్వామి, ఆయన ఇల్లు కట్టడానికి కావలసిన సామాన్లు కూడా సిద్ధం చేసుకుంటున్నాడు, అతని దగ్గర సరిపడినంత డబ్బులు కూడా ఉన్నాయి, నా దగ్గర ఏమీ లేవు, నాకెలా సాధ్యం అవుతుంది అన్నాడు. లేదయ్యా, ఇల్లు కట్టేది నువ్వేను, ఆయన కట్టేది లేదు, ఆయన కొడుకు కూడా కట్టేది లేదు అని మళ్ళీ చెప్పారు స్వామి.
స్వామివారు చెప్పిన మాట అక్షర సత్యమైంది. ఆ రోజు వారు చెప్పిన విధంగా రోసయ్య ఇల్లు కట్టుకున్నాడు. నారపునాయుడు ఐదు చోట్ల శంకుస్థాపన చేశాడు గాని ఎంత ప్రయత్నించినా ఒక్కచోట కూడా ఇల్లు కట్టలేకపోయాడు. అతని కొడుకు కూడా కట్టలేకపోయాడు. స్వగృహ నిర్మాణం అంటే అది ఒక యోగం, అది వారికి లేదు. అందుకే స్వామి వారికి ఆ యోగం లేదు అని చెప్పారు. వారు తమ దగ్గర డబ్బులున్నాయని ప్రయత్నాలు చేశారే తప్ప స్వామివారిని పరిష్కారమేమీ అడగలేదు. అందుకే వారి కర్మానుసారంగా అది జరగలేదు. రోసయ్యకు స్వగృహయోగం ఉంది. అతను స్వామివారి మాట మీద విశ్వాసంతో ఉన్నాడు కాబట్టి అనుకోకుండానే ఇల్లు కట్టుకోగలిగాడు. స్వామివారు కర్మకు సాక్షిగా ఉన్న విషయాన్ని స్పష్టం చేశారు. ఇలా ఎందరికో స్వామి చెప్పినవి జరిగాయి. అందరూ వారిని ఆరాధ్య దైవంగా పూజిస్తూ ఉన్నారు. మనం కూడా అచంచలమైన విశ్వాసంతో వారిని ఆరాధిస్తే వారి అనుగ్రహం మన వెంటనే ఉండి మనలను నడిపిస్తుంది అన్న మాట మాత్రం యథార్థం. తరువాత ఇరవై నాలుగవ లీల భక్త సులభుడు. స్వామివారు తమ దగ్గరకు వచ్చిన వారిని వాళ్ళ కర్మానుసారంగా అనుగ్రహిస్తున్నారు అని మనం గత లీలలో తెలుసుకున్నాం. అంటే ఆయా యోగం ఉన్నవారు మాత్రమే ఇల్లు కట్టుకోగలిగారు. అలాగే స్వామి తన దగ్గరకు వచ్చిన వారి భవిష్యత్తులో జరగబోయేవి చెబుతూ ఉండేవారు. అలాంటి కొన్ని లీలలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు పారశంకరమ్మ భర్త యానాదయ్య వాళ్ల స్థలంలో ఇల్లు కట్టాలని కంభంపాడు వచ్చి స్వామివారిని అడిగాట. ఈ చోట్లో కుదరదు, ఆంధ్ర వాళ్ల స్థలం తీసుకుంటావు, ఆ స్థలంలో కడితే ఇళ్ళు బాగుంటాయని చెప్పారు స్వామి. స్వామి, ఇక్కడ మా బంధువులున్నారు అని అడిగితే కుదరదు, అక్కడే కడతావన్నారు స్వామి. ఎంత ప్రయత్నించినా అతడు అనుకున్న చోట ఇల్లు కట్టలేకపోయాడు. స్వామివారు చెప్పినట్లుగా ఆంధ్ర సుబ్బారెడ్డి, నరసారెడ్డి వాళ్ళ ఇండ్ల దగ్గర ఒక ఇల్లు కొనుక్కొని దానిని బాగు చేయించి ఆ ఇంట్లో చేరాడు. ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉండే అతడి కొడుకు సుఖ సంతోషాలతో జీవిస్తున్నాడు. ఇలా అనేక మంది నాగుల వెల్లటూరు నుండి స్వామివారి వద్దకు వచ్చి వారి సలహాలు సూచనలు తీసుకొని ఆనందంగా తమ జీవితం జీవిస్తున్నారు. ఒకరోజు నాగుల వెల్లటూరు నుండి పాలెం నుండి స్వామివారిని కలిసి ఆశీర్వాదం తీసుకోవాలని మగవారు ఆడవాళ్లు కలిసి సుమారు ముప్పై మంది కంభంపాడు వచ్చారు. స్వామివారు ఆ సమయంలో అక్కడ లేరు. వాళ్లతో వచ్చిన నూతేటి ఆదమ్మ పొరపాటున నోరు జారి, శని గుంపంతా వచ్చారే, స్వామి ఇక్కడ ఎందుకుంటారు అన్నది. వారంతా చాలా బాధపడ్డారు. ఆ రోజు ముక్కోటి ఏకాదశి. ఆ పర్వదినము నాడు స్వామివారిని దర్శించుకోవాలని ఎంతో ఆశతో వచ్చారు వాళ్ళు. స్వామి ఎక్కడ ఉన్నారో వాకబు చేయగా అచ్చమ్మగారింట్లో ఉన్నారని తెలిసి అందరూ అక్కడికి చేరుకున్నారు. స్వామి అందరికీ పలహారం ఏర్పాటు చేసి తర్వాత అందరినీ కుశల ప్రశ్నలు వేసి ఎంతో ఆదరించారు. వచ్చిన వాళ్లలో సమస్యలున్న వారికి అభయముద్రలు వేసి ఆశీర్వాద చీటీలు రాయించిచ్చారు.
శనిగుంపు అని నోరు పారేసుకున్న ఆమెకు కూడా మూడు రోజులు ఇక్కడే ఉండాలి, అప్పుడే మీ జబ్బులు పోతాయి అని చెప్పి వాళ్లకు తగిన గుణపాఠం నేర్పారు. దైవభక్తి కలిగి ఉన్న ఆ భక్తులకు స్వామి పరమ సంతోషం కలిగించారు. వారితో కలిసి నామం చేసి ఆ రోజంతా వారితోనే గడిపారు. భక్తితో ఆరాధించవచ్చిన వారికి భక్త సులభుడినని నిరూపించారు స్వామి. ఆ రోజు వచ్చిన వారిలో సంజీవనాయుడు గారి రావమ్మ కూతురు గురించి పెండ్లి విషయంలో ఉన్న దోషం తెలిపారు. అమ్మా, నీ ఇష్ట ప్రకారం అయితే పసుపు కుంకుమ సగం రోజులు మాత్రమే, నాయుడు ఇష్ట ప్రకారం అయితే చాలా రోజులు పసుపు కుంకుమ నిలుస్తాయి అని స్వామివారు చెబితే ఆమె స్వామివారి మాటలు ఖాతరు చేయకుండా తనకు ఇష్టమైన సంబంధంతో పెళ్లి చేసింది. పాపం సగం రోజులకే ఆమె భర్త చనిపోయాడు. చేసుకున్న వారికి చేసుకున్నంత అంటే ఇదే కదా. మనకు స్వామివారి మీద ఉండే నమ్మకాన్ని బట్టి అనుగ్రహం ఉంటుంది. స్వామివారు ఆశ్రితులను చూడగానే వారి భవిష్యత్తును చెప్పేవారు. ఎంతమంది వచ్చినా వారు చెప్పిన మాట తూచా తప్పకుండా జరిగిన నిదర్శనాలు కొల్లలు కోకొల్లలు. ఇరవై ఐదవ లీల, పశు సంరక్షకుడు. స్వామివారిని ఆశ్రయించిన వారికి భవిష్యత్తులో జరగబోయే విషయాలెన్నో చెప్పారని మనం చెప్పుకుంటున్నాం. అలాగే జరగడం గత లీలలలో చూశాం. కొంతమంది స్వామి చెప్పిన వాస్తవాలను అంగీకరించలేదు. కానీ తరువాత స్వామి చెప్పింది అక్షరాల జరగడంతో స్వామివారి గురించి తమ అభిప్రాయాలను మార్చుకుని భక్తులుగా మారారు వారు. నాగుల వెలటూరు స్వామివారి స్వగ్రామం. అదే గ్రామానికి చెందిన అనేక మంది స్వామి లీలలు చూసి ఆశ్చర్యపోయారు. స్వామివారిని పిచ్చి వెంకయ్య అని పిలిచిన ఆ గ్రామ ప్రజలే వెంకయ్య స్వామి అని పూజిస్తున్నారు. కాలమే కొన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతుందంటే ఇదే. స్వామివారు కంభంపాడులో ఉన్నారు. అప్పుడు గొలగమూడి గ్రామస్తులైన కొర్రపాటి నరసింహనాయుడు, ఎట్టి పుల్లయ్య వీరిద్దరూ కలిసి నాగుల వెలటూరు వాస్తవ్యుడైన అదేపనాయుడిని తీసుకొని స్వామివారి వద్దకు వచ్చారు. అవి విద్య, వైద్య, రవాణా సౌకర్యాలు లేని రోజులు. మనుషులకు జబ్బు చేసినా పశువులకు జబ్బు చేసినా పట్టణంలో చూపించాలి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, రెక్కాడితేనే డొక్కాడుతుంది. అలాంటి దుర్భరమైన పరిస్థితులు ఉన్నప్పుడు బలగం, బంధుత్వం ఉన్నవాళ్లు మాత్రమే మనగలిగారు. కూలీపై ఆధారపడి జీవించేవారు ఏ ఆపద వచ్చినా ఆ దేవునికి మొరపెట్టుకునేవారు అంతే. వారి మొర ఆలకించి దైవం మానుష రూపేణ అన్నట్లుగా స్వామివారే ఆనాటి సమాజంలో జరుగుతున్న అనేక సమస్యల నివారణకు మార్గదర్శి అయ్యారు. ఆనాడు గొలగమూడి గ్రామంలో పశువులకు జబ్బులు చేసి చనిపోతుంటే స్వామివారి మహిమలను విని వారి వద్దకొచ్చారు. అప్పుడు స్వామి అన్న మాటలు వింటే నేనింత వివరణ ఎందుకిచ్చానో మీకు అర్థమవుతుంది.
గొలగమూడి నుంచి వచ్చిన రైతులు, స్వామి, పశువులకు జబ్బులు వచ్చి చాలా నష్టపోతున్నాము అని విన్నవించారు. స్వామివారు నాదం వాయించి నారాయణ స్మరణలో నిమగ్నమయ్యారు. మౌనంగా స్వామివారి ధ్యానస్థితిని చూస్తూ వారు ఏమి చెబుతారో అని అందరూ నిరీక్షిస్తూ ఉన్నారు. ఇంతలో స్వామి కళ్ళు తెరిచి ఎంతో ఆప్యాయంగా, అయ్యా, మీరు ఇక్కడికి బయలుదేరగానే పశువులలో జబ్బు నిలిచిపోయి ఉండలేదా? ఒక్క పశువుకే కదయ్యా నష్టమైంది, ఇంక భయం లేదు అని చీటీ రాయించి ఆ చీటీని గ్రామం మధ్యలో గొయ్యి తీసి పూడ్చి సాంబ్రాణి కర్పూరం సమర్పించండని అభయ చీటీ వ్రాయించిచ్చారు. ఇంతలోనే కంభంపాటి రైతు వచ్చి, మా ఎద్దు అడ్డం పడిపోయింది స్వామి అంటూ విలపించాడు. అందరూ కలిసి ఆ ఎద్దు దగ్గరకు వెళ్ళారు. అది పడే బాధ చూసి అందరూ ఎంతో జాలిపడ్డారు. ఇంకాసేపట్లో చనిపోతుందని భావించారు. స్వామివారు కొంచెం గడ్డి చేతిలోకి తీసుకుని దాన్ని నోట్లో పెట్టారు. అది నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చుంది. అందరూ ఆశ్చర్యపోయారు. స్వామివారు చేసిన ఆ లీల చూసి ఆ ఎద్దు యజమాని కుటుంబం అంతా కూడా స్వామివారి వద్ద పాదాక్రాంతులయ్యారు. అయ్యా, పైవాళ్లు దీనికి కొత్త జన్మనిచ్చారు, ఇంకా భయపడే పని లేదు అన్నారు స్వామి. ఆ దృశ్యం చూసిన గొలగమూడి వాసులు స్వామివారి మహిమను కొనియాడారు. స్వామివారికి మూగజీవాల పట్ల ఎంత కరుణయో ఈ లీల ద్వారా తెలుసుకోవచ్చు మనం. అక్కడి నుండి బయలుదేరి వచ్చి గొలగమూడి చేరుకుని పశువుల రక్షణ కోసం స్వామివారు ఇచ్చిన అభయ చీటీని గ్రామం మధ్యలో పెట్టి స్వామి చెప్పినట్లుగా చేశారు వారు. పశువులన్నీ రక్షించబడ్డాయి. అందరూ స్వామివారిని కలియుగంలో పేదల కోసం వెలిసిన భగవంతునిగా కీర్తించారు. ఎలాంటి మందులు వాడకుండా ఆ పశువుల జబ్బులు కేవలం మాట మాత్రంతో తొలగించి ఆయా మూగజీవాలను కాపాడారు స్వామి. ఆ విధంగా గొలగమూడితో ప్రారంభమైన అనుబంధం శాశ్వతమైన బంధుత్వంగా మారి స్వామివారి అనుగ్రహ వేదికగా భక్తకోటికి ఆహ్వానం పలుకుతోంది. ఇంతటితో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు లీలలు సమాప్తం. మిగతా లీలలను తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.